Hey guys, artificial intelligence super ఫాస్ట్గా ఎవాల్వ్ అవుతుంది. బట్ ఈ క్రేజీ AI ఫ్యాక్ట్స్ తెలుసా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్కి సెల్ఫ్ లెర్నింగ్ కెపాసిటీ ఉంది. మనం యూజ్ చేస్తున్న చాట్ జీపీటీ, జెమినీ లాంటి టూల్స్ మనల్ని అబ్జర్వ్ చేసి ఇంప్రూవ్ అవుతాయి. AI హ్యూమన్ ఐస్ కన్నా బెటర్. మెడికల్ ఎక్స్రే, సెక్యూరిటీ కెమెరాస్లో AI smallest details detect చేయగలదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఆల్రెడీ మూవీస్లో యాక్ట్ చేస్తుంది. A I generated actress Alice create చేశారు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. Artificial intelligent music, paintings create చేయగలదు. New songs and digital arts create చేస్తున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఫ్యూచర్లో మనల్ని రీప్లేస్ చేస్తుందా అన్న డౌట్ మీకు వస్తుందా? ఎక్స్పర్ట్స్ చెప్పింది ఏంటి అంటే, AI ఫ్యాక్ట్ ఎవాల్వ్ అవుతుంది, కానీ ఫుల్ కంట్రోల్ హ్యూమన్స్ దగ్గరే ఉండాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్కి ఫ్యూచర్. మరి ఏఐని ఎలా యూస్ చేస్తున్నారో కమెంట్ చేయండి. Follow Next Gen S Q L with A I for more updates.